Hello everyone, Y S Jaganmohan Reddy ఎవరికైతే రాజకీయాల గురించి బాగా సబ్జెక్ట్ ఉంది, రాజకీయాల గురించి ఎవరికైతే ఎక్కువ తెలుసో, రాజకీయాల మీద బాగా అవగాహన ఎవరికైతే ఉందో వాళ్ళ దృష్టిలో జగన్ అనేటోడు ఒక కమెడియన్. ఎవరికైతే రాజకీయాలు తెలియదో, ఎవరికైతే నామకే వాస్తు ఏదో తెలుసు అంటే తెలుసు, అంతంత మాత్రానే తెలుసు, అసలు రాజకీయం అంటే ఎట్లుండాలి, ప్రజలకి ఏం కావాలి, ప్రజలకి ఏమొద్దు, ఒక నాయకుడు ఎట్లా పరిపాలిస్తుందని ఎవరికైతే అవగాహన లేదో వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి అనేట ఆయన పులివెందుల పులి. ఇది ఎవరు ఆదన్నా ఎవరు అవునన్నా కాదన్నా ఇది వాస్తవం. ఇది జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలో కనుక జగన్మోహన్ రెడ్డి ఈరోజు పోకపోతే అతను ఏమ ఏదైతే అసెంబ్లీ అటెండెన్స్ ప్రకారం ఏదైతే ఉందో అతను డిస్క్వాలిఫై చేస్తారని చెప్పేసి ఈరోజు అసెంబ్లీకి పోయి పదకొండు నిమిషాలు ఉండి బయటకు వచ్చేసిండు. ఆ పదకొండు నిమిషాలు కూడా ఏం చేసిండు, గవర్నర్ గారు మాట్లాడుతుంటే ఆయన గవర్నర్ గారిని డిమాండ్ చేస్తున్నారు ప్రతిప ప్రతిపక్ష హోదా కావాలని చెప్పి. ఎవరన్నా సరే ప్రతిపక్ష కావాలని డిమాండ్ చేస్తారా? మామూలుగా రాజకీయాలలో ఇంతకుముందు చంద్రబాబు నాయుడు ఉంటే ఇట్లా కళ్ళల్లో కళ్ళు పెట్టి ఇట్లా ఇట్లా చూసి నీకు తెలియదు ఎంతమంది నాతో టచ్లు ఉన్నారు, ఎంతమంది నాతో టచ్లు ఉన్నారో నీకు తెలియదు, నేను కనుక తలుచుకుంటే అక్కడున్న ప్రతిపక్ష హోదా కూడా నీకు ఉండదని చెప్పి మాట్లాడినప్పుడు ఎక్కడ పోయినాయి ఈ బుద్ధులన్నీ? ఎక్కడ పోయినాయి ఈ బుద్ధులన్నీ? మినిమం పద్దెనిమిది సీట్లు ఉండాలి ప్రతిపక్ష హోదా నాయకుడు కావాలంటే. నీకున్నాయి పదకొండు సీట్లే నీకు. నువ్వు ఆ పదకొండు సీట్లు పెట్టుకుని పదకొండు నిమిషాలు ఏదో నామిక వాస్తు ఈరోజు అసెంబ్లీకి పోయి వచ్చేస్తే నీది కంటిన్యూ అవుతుంది అనుకుంటున్నావా? ఈరోజు ఏదైతే అసెంబ్లీ సెషన్ అయిందో అది ఈరోజు రూల్ ప్రకారం అటెండెన్స్ కాదు. అది రేపటి నుంచి ఏదైతే స్టార్ట్ అవుతుందో దానికి మాత్రం అటెండెన్స్గా కన్సిడర్ చేస్తారు. మరి రేపు ఏ డ్రామా చేస్తారు జగన్మోహన్ రెడ్డి? ఇప్పుడు ప్రజల కోసం మేము మాట్లాడడానికి మాకు ప్రతిపక్ష హోదా కావాలంటున్నావు. నీకు అధికారం ఇచ్చినప్పుడే నువ్వు ప్రజలకు ఏం చేయలేవు. పెద్ద గుండు సున్న పెట్టి ఏం చేయాలని అంత దారుణం చేసేసినావు కాబట్టి వాళ్ళు పదకొండు సీట్లు ఇచ్చారు. ఇప్పుడు వచ్చి నేను ప్రజల కోసం మాట్లాడతా, నాకు ప్రతిపక్ష హోదా కావాలంటే ఎందుకు ఇస్తారు? ఎవడిస్తాడు? ఇవ్వాల్సిన అవసరం ఏముంది నీకు? నువ్వు నువ్వు ఎమ్మెల్యేగా రావాలంటే ఎమ్మెల్యేగా రా అసెంబ్లీకి. నీ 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 టైం వచ్చినప్పుడు నువ్వేం మాట్లాడతావో, నీ నియోజకవర్గం గురించి మాట్లాడతావా, లేకపోతే ఇంక వేరే సబ్జెక్ట్ గురించి దేని గురించి అని మాట్లాడతావా, నువ్వు నిలదీ ప్రభుత్వాన్ని, కుటుంబ ప్రభుత్వాన్ని నిలదీ. మీరు నూట యాభై ఒక్క మంది ఉన్నప్పుడు అందరినీ ఇది చేసి చంద్రబాబు నాయుడు ఒక్కరిని అసెంబ్లీలో పెట్టినా సరే కూడా దమ్మున మగోళ్ళగా ఒక్కరిలాగా నిలబడ్డాడు కదా చంద్రబాబు నాయుడు గారు. మీరు ఎన్ మీరు అవమానిస్తారని తెలుసు, మీరు వెకిలి చేష్టలు చేస్తారని తెలుసు, మీ అందరూ కలిసి ఆయన మీద దాడి చేస్తారని తెలుసు, మాటలు యుద్ధం చేస్తారని తెలిసినా సరే కూడా హుందాతనంతో ఒక్కడే గుండె ధైర్యంతో నేను నిలబడి ఎవడు ఎన్ని మాట్లాడినా సరే కూడా ఎక్కడ కూడా తన కంట్రోల్ని నియంత్రణను కోల్పోకుండా ఒక్కడే ఉన్నాడు కదా అసెంబ్లీలో. ఏ ఏమైంది నీకేమైంది? నువ్వు మాట్లాడితే నేను ఫస్ట్ క్లాస్ స్టూడెంట్, ఆ స్టూడెంట్ ఈ స్టూడెంట్ అని చెప్పేసి గప్పాలు కొట్టినావు కదా అసెంబ్లీలో. ఇప్పుడు ఏమైంది పోయి మూలలో తీసుకుపోయి పడేసారు నిన్ను. చంద్రబాబు నాయుడు అంటే వ్యక్తి ఒక్కరిని అంతమందిని సస్పెండ్ చేసి ఒక్కరిని అసెంబ్లీలో పెట్టి అన్ని మాటలు మాట్లాడినా సరే కూడా ప్రజలు నన్ను ఎమ్మెల్యేలు గెలిపించారు కాబట్టి నేను ఉండాలని చెప్పి నిలబడ్డాడు. నువ్వేం కథలు పడుతున్నావు? నువ్వు అన్ని పిచ్చులు పిచ్చి కథలు పడుకుంటా నాకు ప్రతిపక్ష హోదా ఇస్తానని నేను అసెంబ్లీకి పోతా అని చెప్పేసి గవర్నర్ ప్రసంగిస్తుంటే మధ్యలో పోయి ఆ ధర్నా చేసుకుంటా నాకు ప్రతిపక్ష హోదాలో ధర్నా చేసుకుంటా. ఏం ఎవరికి తెలియదు నీ రాజకీయాలు, ఎవరికి తెలియదు నీ ఎత్తులు పై ఎత్తులు. ఆంధ్రాలో ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు నీ కథలన్నీ. నువ్వు ఈ కథలన్నీ నీవు నీవు నువ్వు చేసే కథలన్నీ తెలుసు, నీ పెయిడ్ ఆర్టిస్టులు ఇవన్నీ తెలుసు. మొత్తం నువ్వు చేస్తున్న రాజకీయం అంతా ప్రజలకు క్లియర్గా అర్థమయ్యి చివరికి చిరాకు దొబ్బి పదకొండు సీట్లు ఇచ్చారు నీకు. నువ్వు ప్రతిపక్ష నాయకుడు కూడా పనికిరావని చెప్పి డిసైడ్ చేశారు ప్రజలు. అంత క్లియర్గా ప్రజలు డిసైడ్ చేసిన తర్వాత నువ్వు నాకు ప్రతి గవర్నర్ దగ్గర పోయి ఆయన ప్రసంగాన్ని ఆపుడేంది ఆ అసెంబ్లీలోకి పోయి? నీకు చిత్తశుద్ధి ఉంటే, నువ్వు నిజంగానే ప్రజలు గెలిపించే నాయకుడు అయితే నువ్వు రా అసెంబ్లీలో కూర్చో. నీకు ఏదైతే టైం వస్తుందో, ఒక ఎమ్మెల్యేకి ఎంత టైం ఇస్తారో నీకు అంత టైం ఇస్తారు, మాట్లాడు, కొట్లాడు. నీ నియోజకవర్గం కొట్లాడతావా ఆంధ్ర, లేకపోతే కూటమి ప్రభుత్వం చేస్తున్న తప్పులు ఎత్తి చూపుతావా, ఏం మాట్లాడతావో మాట్లాడు నీకు టైం వచ్చినప్పుడు. నువ్వు అవన్నీ వదిలేసి అసలు ఏం ఇది లేకుండానే నువ్వు నీకు నువ్వే నేను అప్పుడు పోతా ఇప్పుడు పోతా ఇట్లయితేనే పోతా నాకు ఇది ఇస్తేనే పోతా అంటే నువ్వు అడిగేది ఎవడిస్తాడు నీకు అడిగితే? అంటే నువ్వు అధికారం ఉన్నప్పుడేమో నువ్వు తలుచుకుంటే ప్రతిపక్ష హోదా లేకుండా ప్ర చంద్రబాబు నాయుడుకి చేయొచ్చు. ప్రజలు తలుచుకొని నీకు అసలు ప్రతిపక్ష హోదా కూడా నువ్వు వేస్ట్ అని చెప్పేసి నీకు డిక్లేర్ చేసిన తర్వాత మాత్రం నీకు ప్రతిపక్ష హోదా కావాలి. ఇదెక్కడ న్యాయం, ఇదెక్కడ రాజకీయం ఇది? నువ్వు ఎన్ని కథలు పడ్డా సరే కూడా నీకు ఈ ఐదు సంవత్సరాలు ప్రతిపక్ష హోదా రాదు. ఇది మాత్రం పక్కా రాసి పెట్టుకో కావాలంటే. నువ్వు అడిగితే ఇచ్చేది కాదు, అది చంద్రబాబు నాయుడు ఇచ్చేది కాదు, పవన్ కళ్యాణ్ గారు ఇచ్చేది కాదు, లోకేష్ గారు ఇచ్చేది కాదు, అసెంబ్లీ ఇచ్చేది కాదు, ప్రజలు ఇవ్వాలి. ఇంకా చంద్రబాబు నాయుడు గారు మంచోరు కాబట్టి నిన్నేమనకుండా అసలు నువ్వు వాళ్ళు ఏమనుకున్నా భయపడుతున్నావు నువ్వు ఫస్ట్. వాళ్ళే అసలు టీడీపీ లీడర్లు, కూటమి లీడర్లు వాళ్ళు ఏమైనా అంటారా లేదనేది సెకండరీ. నువ్వు అసెంబ్లీలో కూర్చుంటే వాళ్ళు ఏమనుకున్నానే నువ్వు కింద నుంచి మీద దాకా కింద మీద అయ్యి అసలు అసెంబ్లీలోకి పోతలేవు, వాళ్ళు ఏమంటారు భయపడి. లేకపోతే నువ్వు చేసిన అగత్యాలు, నువ్వు చేసిన ఏవైతే మొత్తం అడ్మినిస్ట్రేషన్ ఎక్కడైతే కొలాప్స్ అయిపోయిందో దాని గురించి మాట్లాడతారని చెప్పేసి పోతలేవా? నువ్వు చేసిన ఘోరాలన్నీ ఎక్కడైతే స్క్రీ స్క్రీన్లో వేసి నువ్వు చూపించినావు కదా అప్పుడు జయం జయం చంద్రన్ అని చెప్పేసి ఏదో ఒక పాట ఉంటే నువ్వు చూపించినావు స్క్రీన్లో. రేపొద్దున నీ ఇప్పుడు నువ్వు చేసినవన్నీ దానిలో చేస్తారని చెప్పేసి నువ్వు పోతలేవు? నీ కళ్ళ ముందేసి ప్రజలందరూ చూపిస్తారని చెప్పేసి పోతలేవు? నువ్వు చేసిన తప్పులన్నీ నీకు తెలుసు కాబట్టి ఆ తప్పులు ఎక్కడ అసెంబ్లీలో చూపిస్తారు నువ్వు ఉండంగానే అని చెప్పి భయపడి నువ్వు పోతలేవు. నువ్వు నీకు ప్రతిపక్ష హోదా ప్రజలు ఇవ్వకపోతే రాదని చెప్పి కూడా నీకు తెలుసు. పద్దెనిమిది మంది ఎంప్లాయీస్ పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు లేకపోతే ప్రతిపక్ష రాదని కూడా నీకు తెలుసు. ఇంత రాదని తెలిసినా సరే కూడా నువ్వు ప్రతిపక్ష గురించి కొట్లాడుతున్నట్టు కవరింగ్ ఇస్తున్నావు ప్ర ప్రజల ముంగట. ఇది నీ అతి తెలివి.
నీకు తెలుసు కదా, నీకు రాజ్యాంగం తెలుసు, అన్నీ తెలుసు నీకు. అన్నీ తెలిసినప్పుడు నీ ప్రజలు ప్రతిపక్ష హోదా ఇవ్వకపోతే రాదని కూడా నీకు తెలుసు. అయినా సరే కూడా నువ్వు ప్రతిపక్ష హోదా కోసం కొట్లాడుతావు నువ్వు. అదేందో అదేం రాజకీయమో అర్థం కాదు. అంటే ప్రజలు పిచ్చోళ్ళా, లేకపోతే నీ కోట్లు వేసి నీకు ప్రతిపక్ష హోదా లేకుండా ఉండేటోళ్ళు పిచ్చోళ్ళు అనుకుంటున్నావా? ఎట్లా నువ్వు ఎట్లా ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నావు ప్రజలకి? నువ్వు ఎట్లా చేసినా, ఎట్లా చెప్పినా, ఎట్లా చెప్పుకున్నా, నువ్వు గవర్నర్ ముందు ధర్నా చేసినా, నువ్వు చంద్రబాబు నాయుడు గారి ముందు ధర్నా చేసినా, పవన్ కళ్యాణ్ గారి ముందు ధర్నా చేసినా, అసెంబ్లీ బయట నువ్వు ధర్నా చేసినా, ఈ ఐదు సంవత్సరాలు నీకు ప్రతిపక్ష హోదా రాదు. నువ్వు కేవలం ఒక ఎమ్మెల్యే మాత్రమే, ప్రతిపక్ష నాయకుడు కావు, కాలేవు. ఇది వాస్తవం. ఇది అది నీకు కూడా తెలుసు. నీకు కూడా తెలిసినా సరే కూడా నువ్వు ప్రజలను తప్పుదోవ పట్టించనీకి ఆమె రోజు వచ్చి మాట్లాడుతుంది, జగనన్న ప్రజల కోసం మాట్లాడనీకి ప్రతిపక్ష అడుగు అడుగుతుంది కానీ ఇంక వేరే దేనికోసం కాదని చెప్పేసి. ప్రజల కోసం నువ్వేం మాట్లాడుతావు? నువ్వు మొన్నటిదాకా నువ్వే కదా ఉన్నావు, నువ్వు ఐదేళ్ళు నువ్వే కదా ఉన్నావు. ఐదేళ్ళు నుండి నువ్వేం చేయలేవు కాబట్టే కదా ప్రజలు నీకు ఆ సీట్లు ఇచ్చారు. మొత్తం అసలు ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొత్తం అసలు అడ్మినిస్ట్రేషన్లో కావచ్చు, ఇన్ఫ్రాస్ట్రక్చర్లో కావచ్చు, ఏమేమి వరస్టులు చేయాలి అన్ని వరస్టులు చేసినావు కాబట్టి ఆ ప్రజలకందరికీ విసిగొచ్చి ఆంధ్రాలో ఎవడు ఇంకా నువ్వు ఉంటే ఆంధ్రప్రదేశ్ ఆగమవుతుందని చెప్పి నీకు ఆ పదకొండు సీట్లు ఇచ్చారు. అవన్నీ నిజాలు నీకు తెలిసి కూడా నీ మంత్రి ఏదైతే నీ నువ్వు ఉన్నప్పుడు నీ క్యాబినెట్లో మంత్రులు ఉన్నారో వాళ్ళకి శాఖకు సంబంధించి ఒక్కడు ఒక్క పనైనా చేసిండ దానిలో ఒక్కడు. రోజా పర్యాటక శాఖ మంత్రి, ఆమె పర్యటించిన తప్ప ఆంధ్రప్రదేశ్కి పర్యాటకులు రాలేరు. అమర్నాథ్ ఆయన IT minister అంట. అసలు నిజంగా జోకర్ గాళ్ళందరినీ తీసుకొచ్చి మంత్రులు చేస్తే ఇగో నీ నీ నువ్వు ఆగమవుతావు, వాళ్ళకేం కాదు. వాళ్ళు ఉంటారు, రేపు పొద్దున పోతారు వాళ్ళు. బట్ ఒక పార్టీ అధ్యక్షుడిగా నీ క్రెడిబిలిటీ ఇగో ఈ రేంజ్కి ఇట్లా దిగజారిపోతుంది మొత్తం. ఈరోజు నువ్వు ఏదైతే పదకొండు సీట్లు వచ్చినాయో అది ఈసంటి వాళ్ళని పెట్టుకో, కొడాలి నాని, పేర్ని నాని, ఈసంటి వాళ్ళందరినీ నువ్వు మంత్రులు చేస్తే ఎవడు ఓట్లేస్తాడు నీకు? ఏం ప్రజలేమన్నా పాతకాలం ప్రజలు అనుకుంటున్నావా? ఏది చెప్పినా సరే సొల్లు ఏ సొల్లు పురాణం చెప్పినా నమ్ముతారు, వచ్చి ఓట్లు వేస్తారు అని చెప్పి. కులాలు మతాలు ఇవన్నీ కలిసిపోయినాయి ఎప్పుడు. ఎవడైతే పని చేస్తాడో ఆడికే ప్రజలు పట్టం కడతారు. ఇప్పటికైనా సరే కూడా ఈ ప్రతిపక్ష నాయకుడి కోసం చెప్పి ఈ డ్రామాలు ఇవన్నీ ఆపేసి అటెండెన్స్ కోసం అసెంబ్లీకి పోకుండా బాధ్యతతో అసెంబ్లీకి పోతే నీకు విలువ పెరుగుతుంది, రేపు పొద్దున నీ పార్టీకి విలువ పెరుగుతుంది. అట్లా కాదు నేను ఇట్లనే డ్రామాలు చేస్తా, ప్రజలకి ఏది చెప్పినా సరే చెవులు పువ్వు పెడితే అల్లే ఇంటర్లే ఏమవుతుందని అనుకుంటే ఈ వచ్చిన పదకొండు సీట్లు కూడా రేపు పొద్దున పదకొండులో సగం ఎంత ఉంటే అన్ని సీట్లు వస్తాయి. ఇప్పటికైనా సరే కూడా వైఎస్ఆర్పీ కాంగ్రెస్ కాంగ్రెస్ కార్యకర్తలు మీరు కూడా ఒకసారి ఆలోచించారు, మీ నాయకుడు ఏం చేస్తుండు. ఊరికి వచ్చి జగనన్న పులి, ఆ జగనన్న అది ఇవి కాదు మాట్లాడాల్సింది. రియాలిటీలో ఏదుందో, ప్రజలకి ఏం అవసరమో, రాష్ట్రానికి ఏం అవసరమో ఇవి మాట్లాడు, మీకన్నా జర విలువ పెరుగుతుంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇంకా మంచి వీడియో చేయడానికి ట్రై చేస్తాం. జై హింద్.